ఆయిల్ వేసుకున్నామా, మనం చింతకాయ తొక్కులాగా వేసుకుంటున్నామండి. మోడర్న్ జనరేషన్లో చింతకాయ పచ్చడి, చింతకాయ అట్లా అని చెప్తుంటారు కదా. నేను చింతకాయ తొక్కులా అంటే తొక్కు అంటే తొక్కులా దంచడం కాదు, జస్ట్ మిక్సీకి వేసేస్తాను. పచ్చిమిరపకాయలు వేసుకున్నామా, మంచిగా మగ్గాలండి ఇవి. చిన్న టమాటాలు వేసుకున్నామండి. ఈ పచ్చిమిరపకాయలు, ఈ టమాటాలు అన్నీ చింతకాయలు, పచ్చి చింతకాయలు అట్లా వేసుకోవాలండి. నేను అంటే మగ్గనీయను చింతకాయలను మాత్రం, పచ్చి చింతకాయలు వేసేస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఎల్లిపాయలు వేసినండి, జీలకర్ర అవి బాగా వేసుకుంటేనే టేస్ట్ వస్తుందండి. ఎల్లిపాయలు కూడా మరీ వేసుకోవాలి, చాలా బాగుంటుంది. చింతకాయ పచ్చడి తొక్కు మీ ఇష్టం, కొంచెం ఉప్పు ఎక్కువ వేయాలండి, ఎందుకంటే కొంచెం చింతకాయ పుల్లగా ఉంటుంది కాబట్టి దాన్ని డామినేట్ చేయడానికి కొంచెం ఉప్పు ఎక్కువనే ఉండాలి.
మనకి జిల్లాలో 3,500 విగ్రహాలు నిర్మించినారన్నమాట.
ఆయిల్ వేసుకోవాలండి, పోపు పెట్టుకుంటున్నాం. ఆవాలు వేసుకుంటున్నాం, జీలకర్ర. నేను కొంచెం జీలకర్ర ఎక్కువ వాడతానండి, నాకు దానివల్ల టేస్ట్ బాగా వస్తుంది ఫీలింగ్ అనమాట. ఎండుమిరపకాయలు, కరివేపాకు, పసుపు అండి. మిక్సీకి వేసి పెట్టినండి. ఇది చింతకాయను మనం పచ్చి వాసన అంటే పచ్చి చింతకాయలు వేసినాం కదా, అవి పచ్చి స్మెల్ అనేది కనబడకుండా కొంచెం పోపులో మగ్గనివ్వాలండి, అప్పుడు టేస్ట్ బాగా వస్తుందండి. ఎంతో రుచికరమైన మన చింతకాయ పచ్చడి రెడీ అండి. చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే నోరు బాగాలేనప్పుడు నేను అప్పుడప్పుడు ఇలానే చేస్తాను, చింతకాయలు దొరికిన సీజన్లో మాత్రం. చింతకాయ పచ్చడి రెడీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నాకైతే వేడివేడి అన్నంలో వేసుకొని చింతకాయ పచ్చడి వేసుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది. చింతకాయలు వచ్చే సీజన్లో మాత్రం చింతకాయలను వదలను నేను. ఏదో ఒకటి పప్పు, చట్నో ఏదో ఒకటి రకం దాంట్లో వేసి చూస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.